Also MBBS DNB. మన సేవికా సమితి నగర కార్యవాహిక రాధిక గారు వేదిక మీదకి రావాల్సిందిగా.
Madam.
Madam.
Good morning అండి. కార్యక్రమం సందర్భంగా మనం ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మేడం వంశీ చేతన గారు మెడికల్ ఆంకాలజిస్ట్. మేడం గారిని పిలిచిన కారణం ఏంటంటే క్యాన్సర్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నమాట. కొందరు ఏంటంటే సహజంగా క్యాన్సర్ డేకి ఇన్వైట్ చేస్తే ఇదేదో ట్యాబు అంటే భయపడి క్యాన్సర్ డేకి రావడానికి ఏంటో మన ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దాని గురించి అవగాహన కోసమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. And I welcome to Madam Vamshi Chetana madam for giving her services to Jagtial. Okay.
నేను చాలా సంతోషిస్తున్నాను. I would like to thank the సేవడం అనేది మనం ప్రొజెక్షన్స్లో ఉన్నాం. అందులో మన ఆడవాళ్ళు దీంట్లో నంబర్ 1 ఉన్నారు. ఆడవాళ్ళు అన్నిట్లో నంబర్ 1 ఉండాలని అనుకుంటారు, బట్ అన్ఫార్చునేట్లీ మీరు ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇది మీ వైఫ్. మేము మన ఇండియాలో అధికంగా క్యాన్సర్తో ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన ఇండియాలో క్యాన్సర్ డెత్స్, క్యాన్సర్తోనే చనిపోయే నంబర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. One thing. Next, India భారతదేశంలో క్యాన్సర్ రావడం ఆడవాళ్ళల్లో ఎక్కువ ఉంది మగవాళ్ళతో. అన్నిట్లో ముందుండాలనుకుంటాం కానీ దీంట్లో ముందు ఉండకూడదు. మనకు టాప్ 2 క్యాన్సర్స్ ఆడవాళ్ళలో మనం చూస్తున్నది ఇప్పుడు మేము doctors, breast cancer number 1, 25%, నలుగురిలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది. అండ్ సర్విక్స్ క్యాన్సర్ అనేది 8 to 9% మధ్యలో ఉన్నారు. అంటే నంబర్ 1, నంబర్ 2 పొజిషన్లో భారతదేశంలో బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్, గర్భసంచి ద్వారం క్యాన్సర్ అంటాం. ఇవి రెండిట్లో మనం ఆడవాళ్ళగా మనం ముందున్నాము. ఇలా ఉండగా ఈ రెండిటి క్యాన్సర్స్ మనము తొందరగా గుర్తించవచ్చు, నివారణ అనేది ఉంది. మిగతా క్యాన్సర్స్లో అన్నిటికీ లేదు, కానీ ఈ రొమ్ము క్యాన్సర్స్కి, సర్విక్స్ క్యాన్సర్కి మనకు నివారణ తొందరగా కనిపెట్టడం అనే మనకు మెథడ్స్ ఉన్నాయి.
ఫస్ట్ మనకు కావాల్సింది క్యాన్సర్ గురించి అవగాహన. అంటే అసలు క్యాన్సర్ అంటే ఏంటి? ఇది అంటుకునే వ్యాధి కాదు. నేను చాలామంది నాకు పేషెంట్స్ వచ్చి చూసి చెప్తారు, అమ్మ నా క్యాన్సర్ రాగానే ఇంట్లో నన్ను కలిసి ఉండనియరు. ఒక ఇంట్లో ఉంటే ఒకరి నుంచి ఒకరు క్యాన్సర్ వచ్చేది రోగం కాదు. క్యాన్సర్ రాగానే వాళ్ళకి ఇంకా ప్రేమగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సెకండ్, ఒకే ఇంట్లో తినొచ్చా, దగ్గర కూర్చొని తినొచ్చా, పిల్లల్ని దగ్గరగా తీసుకోవచ్చా, ఇన్ని అపోహలు ఉన్నాయి. సో వాటన్నిటికీ ఏంటి అంటే క్యాన్సర్ ఒకరి నుంచి ఒకరికి వచ్చే వ్యాధి కాదు. క్యాన్సర్ రాగానే ఒక మనిషిని విడిగా ఉంచడం కాదు. మనం క్యాన్సర్ గురించి మాట్లాడుకోవాలి. అంటే ఇప్పుడు ఒక ఫంక్షన్ ఆడవాళ్ళు ఉన్నారు, వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు 40 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళలో ఏం చేయాలి అంటే వాళ్ళలో కూడా మనకు లక్షణాలు, సర్విక్స్ క్యాన్సర్ లక్షణాలు రాకముందే మనం గుర్తించాలి అంటే వాళ్ళలో ప్యాప్ స్మియర్ అని చేయించుకోవాలి. ప్యాప్ స్మియర్ అనేది ఒకటి సింపుల్ ప్రొసీజర్. మీరు
ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మాకు ఒక ఆలోచన వచ్చింది. అయితే ప్రతిసారి ఎవ్రీ ఇయర్ వచ్చే ఇలాంటివి వస్తాయి, ఎందుకంటే జనాలలో ఇట్లాంటిది ఒక రోజు ఉంటుంది, దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇవన్నీ అనుకొని ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనుకున్నాము. నిన్నటి అప్పటికప్పుడే అనుకొని ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. అయితే మేడం మెడికల్ ఆంకాలజిస్ట్, కరీంనగర్లో ఉంటారు. అయితే మేడం చెప్పగానే వచ్చారు. వచ్చి ఎక్కువ లేడీస్ ఉంటారు కదా, దీని గురించి చెప్తే బాగుంటుంది అని మేడం ఎక్కువ బాగానే అన్నీ చెప్పేశారు. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ మనము 40 ఇయర్స్ దాటింది అంటే మనం అన్ని విషయాల్లో ఆలోచించాలి. నాకేం లేదు బాగున్నాను అనుకుంటారు, కొంతమందికి జస్ట్ కొంచెం లావ్ అవుతున్నాను అనుకుంటారు. నిన్న కాక మొన్న ఒక పేషెంట్ ఇలాగే వచ్చింది, జస్ట్ కొంచెం పొట్ట పెరుగుతుంది, ఏజ్ వస్తుంది కదా లావ్ అవుతున్నా అనుకుంది. కానీ తర్వాత మా దగ్గరకు వచ్చి స్కాన్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది తనకి ఓవేరియన్ మాస్ ఉంది అని. అంటే ఓవరీ అంటే గర్భసంచి పక్కన అండాశయాలు అని ఉంటాయి, వాటి నుంచి ఒక్కొక్కసారి గడ్డలు ఇట్లా ఏమన్నా ఏర్పడ్డప్పుడు మనకు తెలీదు, లోపల అంతా బాగుంటుంది. తనకి తర్వాత మేము అడిగితే చెప్తుంది ఒక 6-8 మంత్స్ నుంచి తనకి ఆకలి లేదు, ఎంత తిన్నా అంటే ఫుడ్ తినాలనిపించట్లేదు. ప్రతి నెలలో 2 టైమ్స్ వస్తారు విజిట్కి. ఏదన్నా క్యాన్సర్ సంబంధించి అట్లా ఏమన్నా ఉంటే మేడంని కన్సల్ట్ అవ్వచ్చు. బుధవారం వస్తారు, ఫస్ట్ థర్డ్ బుధవారాల్లో వస్తారు హాస్పిటల్కి. ఇంకేమన్నా ఎవరికన్నా ఏదన్నా డౌట్స్ క్వశ్చన్స్ ఉంటే మాట్లాడతారు, మేడం చెప్తారు. అంటే అందరి ముందు అడగాలి అంటే మొహమాటం అనిపిస్తే డైరెక్ట్గా మాట్లాడవచ్చు.
గ్లాస్, ప్లాస్టిక్ స్టీల్ గ్లాస్ లేదు, వాటర్ ఉంది, మనకు తాగబుద్ధి అవుతుంది. తాగకుండా పర్వాలేదు కానీ ఆ ప్లాస్టిక్ గ్లాసులో నీళ్ళు తాగాలి. ఫంక్షన్కి పోయినాం, ఇవాళ రేపు గుళ్ళల్లో ఫంక్షన్ హాళ్ళల్లో స్టీల్ ప్లేట్లు అన్ని ప్లేట్లే పెడతారు. ఎక్కడన్నా మన ఇళ్ళల్లో ఫంక్షన్లు చేసుకుంటే ఒక వర్కర్ని ఎక్కువ పెట్టుకొని టెంట్ హౌస్ నుంచి ప్లేట్లు తెప్పించుకోవచ్చు. ఆ పైసలకు వర్కర్ కూడా వస్తారు. ఇంకా మన ఇంట్లో ఊడవడం తుడవడం కూడా పని అయిపోతుంది. కాబట్టి ఆ పని చేయాలి. మన ఇంట్లో ఫంక్షన్ అయితే కూడా ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు. కాబట్టి ఇది చేస్తే తప్పకుండా క్యాన్సర్ రహిత సమాజం ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఈ మధ్యలో కనబడుతుంది, హాస్పిటల్లో పేషెంట్లు మన లెవెల్లో పేషెంట్ ఉంటారు. చాయ్ తాగబుద్ధి అవుతుంది, ఫ్లాస్క్ లేదు, గిలాస లేదు, గిలాస మాత్రమే ఉంది. ఏం చేస్తారు బయటకు పోయి? ప్లాస్టిక్ కవర్లో చాయ్. మేడం, అసలు ఆహార పదార్థాలు తెప్పించుకుంటే దరిద్రం అంటే ఇంకా అందులో ఛాయ్ తెప్పించుకుంటే ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవాలి చిన్న చిన్న. కాబట్టి చూస్తూ ఊరుకోతే వాళ్ళు అట్లా తెప్పిస్తే కూడా చెప్పాలి వాళ్ళు. తర్వాత అమ్మ చేసిన వంట లేకుంటే మీరు చేసిన వంట మాత్రమే తినడానికి ప్రయత్నం. ఈ జిగ్గీలు బగ్గీలు అనుకుని అన్నీ తెప్పించుకొని తింటున్నాం. కాబట్టి వాటి వల్లనే చెప్పి మేడం చెప్పినా చెప్పలేదు. కాబట్టి రెండోది ఏంటంటే ఇంకొకటి వ్యాక్సిన్ గురించి చెప్పారు.